తాతయ్య, నేను మీ తాతయ్యని Prof.Ephrayim మాట్లాడుతున్నాను. ఎందుకంటే సత్యము సత్యమే, సత్యం ఎప్పుడు కూడా నిద్రిస్తుందే తప్ప చనిపోదు. సంత వీధిలో ఉండొచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు లంకిరిస్తుంది. అర్థమైందా? ఇంతవరకు మీకు మొదటి వర్తమానంలో మొదటి పార్టీలో మొదటి పార్టీ ఏం చెప్పంటే ఇజ్రాయేలు శాపంలో ఉన్నారు, ఇంకా శాపంలోనే ఉన్నారు. ఆ శాపం ఎప్పుడు విముక్తి అంటే ఇజ్రాయేల్ ఆయా దేశాల నుంచి అందరూ వచ్చి ఏకమనసు అయ్యి ఏకహృదయమయ్యి ఏకాత్మయ్యి ఒకే వ్యక్తి కావాలి. తర్వాత ఆ శాపము ఈ శాపం వల్ల ఏమొచ్చింది ఇజ్రాయేల్కి? ఇజ్రాయేల్ అంటే ఇజ్రాయేల్ నుంచి రబ్బీలు కూడా, రబ్బీలు అనుసరులు కూడా ఈ శాపం వల్ల వచ్చింది, అంధకారం వచ్చింది, మోసపోయారు. ఎవరు మోసం చేశారు? ఎవరయ్యా?
ఆ పరలోకమందున్న తండ్రే.
తండ్రే మోసం చేశాడు. మరి ఈ మోసం పోయినట్టు ఎప్పుడు పోతుంది? మెయిన్ నామము, 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞ నామము. ఆ నామంలోనే రక్షణ, ఆ నామంలోనే పాప క్షమాపణ, ఆ నామంలోనే నిత్య జీవము. కాబట్టి ఆ నామము అదోనే అంటున్నారు. అదోనే అనేది అది అపరిశుద్ధ నామము. అది పరిశుద్ధ నామం కానిదంతా అపరిశుద్ధ నామము.
అపరిశుద్ధమైన.
అర్థమైందా? కాబట్టి ఈ నామం బయటపడాలి. నామం గురించి మీకు చెప్తాను. అయితే ఇది ఎవరు మోసం చేశారంటావు? అయినే మళ్ళీ ఎవరు కాదు, తండ్రే మోసం చేశాడే బాబు. అలా అర్థం నేను ఇదంతా తండ్రే చేసి చూడవసరి నా. ఎందుకంటే ఎందుకు అన్యులకు సమయం ఉన్నది కాబట్టి ఇదంతా చూడండి ఏ విధంగా నామం గురించి చెప్తున్నాను, ఏ విధంగా మోసపోయారు అదోనే అన్న వారు ఏ విధంగా మోసపోయారు చెప్తాను వినండి. యిర్మీయా 23:27 చదవమ్మా.
యిర్మీయా 23వ అధ్యాయము 27వ వచనం. బయలును పూజింపవలనని తమ పితరులు నా నామమును మరుచునట్లు వీరందరూ తమ పొరుగు వారితో చెప్పు కలల చేత నా జనులు నా నామమును మరుచునట్లు చేయవలనని యోచించుచున్నారా?
అంటే బయలు అంటే ఎవరు? విగ్రహ సంబంధమైన అర్థం అంతా బయలే. అదోనే ఎవరిది? బయలుదేవద్ది. దీనిని ఎవరు ఈ నాయకు ఏది వాళ్ళు నాయకులు ఉంటారు కదా, ఈ నాయకులు ఏం చెప్పి ప్రజలు మోసం చేసేసారు. నాయకులు ఏమో తండ్రి మోసం చేస్తాడు, నాయకులు ఏం చేస్తారు? ఆనాడు రబ్బీల్ని తండ్రి మోసం చేస్తాడు, రబ్బీలు ఎవరు చేస్తారు? వీళ్ళు మోసం చేశాడు అర్థం. అర్థమైంది? ఏది ఇది బయలు నామేది? బయలు. అదోని అనేది బయలు నామం అని అర్థం. ఇప్పుడు ఆ నిర్గమకాండము 23వ అధ్యాయము 13వ వాక్యం చదవమ్మా.
నిర్గమకాండము 23వ అధ్యాయము 13వ వచనం. నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను.
జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా గైకొనాలి. 10 ఆజ్ఞలు చేత్తో, తన సొంత చేత్తో, తన చేత్తో రాయబడిన ఆజ్ఞలు జాగ్రత్తగా గైకొనాలి. 3 తీసేయమని చెప్పలేదు.
వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు.
వేరొక దేవుని పేరు అంటే అది అదోని ఎవరి పేరు? కనోన దేవత పేరు.
వేరొక దేవుడు.
ఆ పేరు ఆజ్ఞ, ఆజ్ఞ అతిక్రమ పాపము, పాపం చేస్తే శాపము. అందుకని శాపంలో ఉన్నారు, నోవాహుడు శాపంలో ఉన్నారని చెప్పా. నేను చెప్పలేదు, లేఖనం చెప్పింది. నేనేం చెప్పండి?
నోహాయుడు బాధకులు, ఇజ్రాయెల్ నుంచి వచ్చే బాధకులు వాళ్ళంతా కూడా అంధకారంలో ఉన్నారు. శాపం పూర్తి అవ్వలేదు వాళ్ళకి, ఇంకా శాపంలోనే ఉందండి లేఖలో చెప్తుందని చెప్తున్నా.
అది నీ నోట నుండి రానియ తగదు.
అదోనే రావద్దని చెప్తున్నారు అది. తర్వాత ఇప్పుడు చూడండి, మీకా 6:9 ఏమైంది? 6 మీకా 6:9.
మీకా 6వ అధ్యాయము 9వ వచనం. ఆలకించుడి, యెహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు, జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును.
అరే క్రైస్తవుడు తండ్రులు యేసుక్రీస్తు కాదు కాదు, తెలుగులో యేసుక్రీస్తు, ఇంగ్లీష్లో జీసస్ క్రైస్తు, హిందీలో యేసు మసీ, ఉర్దూలో ఈశ్వర శలము. ఏ భాషకు ఆ భాష. అరే ఇంక జ్ఞానం లేదురా. ఒక మనిషి పేరు కానీ, ఒక దేశం పేరు కానీ, ఒక భాష భాషకి మారదని తెలియద్దా?
భాష భాషకి
మరి మారిపోతే ఒక్కడైనా ఆలోచించడా? అది ఆలోచించడు ఆరు, ఇది ఆలోచించడు. అరే నేను తండ్రి నామంలో వచ్చాడు ఎవరు? యెషయా, యిర్మీయా. తర్వాత తండ్రి నామే పెట్టబడింది
యెషయాకు కానీ ప్రవక్తలకి,
పట్టణానికి కూడా తండ్రి నామే యెరూషలేం. యెరూషలేం ప్రజలకు యహూదీలు.
కూడా యహూదీయులు.
అరే ఆలోచించలేదు, యహూదీలా అంతేనా అదోనీలా?
యెరూషలేం అదోనీలు కాదు.
ఏం అజ్ఞానం రా బాబు ఇదంతాను, ఏం అజ్ఞానంలో ఉన్నారు? అయితే ఒకటి తండ్రి మోసం చేశాడట, వాళ్ళే అనొద్దు. ఎంచేత సత్య వాళ్ళకి టైం రాలేదు, అజ్ఞానంలో ఉన్నారు, వాళ్ళు వెతకలేదు. స్వమహిమ కావాలా, స్వనీతి. ఓకే చదువమ్మా. యెషయా 52:6.
యెషయా 52:6 వచనం. కావున ఇచ్చట నేనేమి చేయవలెను? ఇదే యెహోవాకు నా జనులు నా నామము తెలుసుకొందురు.
అంటే యెషయా టైంలో ఆయన పేరు తెలదా?
తెలుసు.
మరి తెలుసుంది, మరి ఇప్పుడు తెలుసుకోవడం అంటే మర్చిపోయారు అర్థం. బలిదేవతకి వెళ్ళిపోయారు, అదోనికి వెళ్ళిపోయారు. అందుకని నా జనులు నా నామం తెలుసుకొందురు. ఎప్పుడు అంత ఇక తెరలేదు, ఎప్పుడు తెలుసు అది కూడా
నేనున్నానని చెప్పువాడును నేనే.
అయిపోయింది, అక్కర్లేదు, ఇంకా తెలుసుకోలేదు. అదోనాయ్ అదోనా అదోనా అని అడుగుతున్నారు కాబట్టి అదోనాయ్ అంటున్నారు. వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటే అది కూడా చెప్తా. చూడండి నాయన, నేను దూషించడు కాదు. ఒకప్పుడు నాకు బాధ ఉండేది, ఆ బాధ కూడా పోయింది. ఇప్పుడు నా దగ్గర నుంచి వెళ్ళిపోయారే, ఇలాంటి ఇలాగే అయిపోయారే అని బాధ ఉండేది. ఎందుకంటే వాళ్ళకి తోవ చూపించిన కృతజ్ఞత లేదు కాబట్టి, మీరు చేసిన వారికి కృతజ్ఞత లేదు కాబట్టి వాళ్ళందరికీ ఆ భ్రష్టాత్మని, మోసపరుచాత్మని, దగాకురాత్మని ఆయనే పంపించాడు అని జారి పడుతున్నాను తప్ప, యథార్థం నా దగ్గర చెడిపోయిన వారు అందరి మీద జారి పడుతున్నాను తప్ప ఆ మాత్రం నాకు కోపం లేదని మరొకసారి చెప్తున్నా. బాధ ఉండేది ఒకప్పుడు, బాధ కూడా పోయింది, జారి వచ్చింది. అర్థమైందా? పోలే పరమతాని స్తోత్రం.
ఇప్పుడు చూడండి, హోషేయ చూడండి, నేను చెప్పానే బలిదేవత పేరు అని చెప్పారు కదా, బలిదేవత పేరు అది. అదోనే ఏ పేరు అది? బలిదేవత పేరు. అది చూడండి రోజు హోషేయ 2:17 చదవమ్మా.
హోషేయ 2వ అధ్యాయము 17వ వచనం. ఇదే యెహోవాకు అది ఇక మీదట బయలుదేవతల పేర్లను జ్ఞాపకమునకు తెచ్చుకొనకుండను, అవి దాని నోట రాకుండాను నేను చేసేదను.
అంటే ఇంతవరకు ఏ పేరు ఉంది? అదోనే ఏ పేరు కదా?
బయలుదేవత.
ఇప్పుడు చేస్తే ఆ టైం వచ్చిందా?
లేదు, ఇంకా
రాలేదు. ఇప్పుడు వస్తుంది కూడా చెప్తా. పర్వతానికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు చూడండి రోజు హోషేయ చదివారు కదా, ఇప్పుడు జెకర్యా ఇప్పుడు వస్తా చూడండి రోజు బాబురే, జెకర్యా 13 అధ్యాయం 8-9 చదవండి ఆయన.
జెకర్యా 13 అధ్యాయము 8-9 వచనాలు. దేశమంతటా జనులలో రెండు భాగముల వారు తెగవేయబడి చత్తురు.
బాగా వినండి ఆయన. ప్రపంచంలో మొత్తం అంతా జనం అంతా వస్తారు, ఏకజనం అవుతారు. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో అన్య జనులందరూ కూడా వీరి మీద వెళ్తారు. యుద్ధంలో మూడు వంతుల్లో రెండు వంతులు అవుట్ వస్తారని బైబిల్ చెప్తుంది. మూడు మళ్ళీ చదువమ్మా.
జెకర్యా 13 అధ్యాయము 8-9 వచనాలు. దేశమంతటా జనులలో రెండు భాగముల వారు తెగవేయబడి చత్తురు.
అంటే మూడు వంతుల్లో రెండు వంతులు చస్తారు. అది అయిందా? అయిందా?
అవలేదు.
అవలేదు.
మూడవ భాగము వారు శేషింతురు.
అంటే శాసం మిగులుతారు. మూడు వంతులు రెండు వంతులు చేస్తారు, శాసం మిగులుతారు.
ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరచునట్లు శుద్ధపరచును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును.
ఎవరిని? ఈ మిగిలిపోయిన ఇజ్రాయెల్ని.
వారు నా నామమును బట్టి మొర్రపెట్టగా
అప్పుడు అన్నమాట అసలైన నామం. అందులో ఎవడో బయలుదేరుతాడు, ఒక మెస్సయ్య బయలుదేరుతాడు, లేకపోతే నాయకుడు బయలుదేరుతాడు, తండ్రి బయలుదేరుతాడు. అప్పుడు తండ్రి యెహోవా అంటారు. అదోనే మర్చిపోతారు, అదే వదులుతారు. యెహోవా అని వారు ఆ పరిశుద్ధ మొర్ర పెట్టగా
నేను వారి మొర్రను ఆలకింతును.
ఎప్పుడు? అప్పుడు. ఇప్పుడా అది జరిగిందమ్మా? అమ్మా జరగలేదు, జరగబోతుంది.
జరగలేదు, జరగబోతుంది. వీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు.
ఎప్పుడు? ఇప్పుడా? అంటే ఇజ్రాయేల్ ఆయన దేవుడు అని చెప్పడా?
జరిగినప్పుడు
ఆయన వీళ్ళు అంటున్నారు, ఆయన అన్నదా?
ఆయన ఇంకా అనలేదు.
ఆయన ఇంకా అనలేదు. ఈ అప్పుడు నా తండ్రి అని చెప్పి ఎంతవరకు అనలేదు ఉంటుంది. అబ్బా ఎంత చిత్రంగా ఉందిరా ఈనాడు. ఈనాడు బాబు నాయన అర్థమైంది? బాబు విజయసింహ అర్థమైందా?
అర్థమైందండి.
బాబు దీపక్ అర్థమైందా?
అర్థమైందండి.
మరి అర్థమైందా? అజయ్ చాంపియన్ అర్థమైందా?
లైటింగ్
చాంపియన్ రాకపోతే ఈ మెసేజ్ రాకపోతే పోనీ.
తీసి
పరమతండ్రి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు తర్వాత చూడండి, యోవేలు 2:27, 2:32 కూడా చదవండి. దారా లోపల రారా.
యోవేలు
బాబు శాస్త్రం ఏముంటుంది? ఇలాంటి జనవంతులు మూడొంతులు రెండొంతులు పోతారు. ఒక వంతు ఆ శాసానికి పరిశుద్ధనామం తెలియబడుతుంది, శాసానికి ఏకమనసు ఇవ్వబడుతుంది, శాసానికి ఏకహృదయం ఇవ్వబడుతుంది, శాఖానికి ఏక ఆత్మ ఇవ్వబడుతుంది. అప్పుడన్నమాట ఇదంతా. అంతవరకు అంధకారంలోనే ఉన్నారా, శాపంలోనే ఉన్నారా, అజ్ఞానంలో ఉన్నారా? నన్నేం చేయమంటే బైబిల్ చెప్పింది నేను చెప్పాను. అర్థమైందా? రా బాబు, యోవేలు 2:27.
యోవేలు 2వ అధ్యాయము 27వ వచనం. ఇశ్రాయేలీయుల మధ్య నున్నవాడును నేనే అనియు, నేనే మీ దేవుడినైన యెహోవాననియు, నేను తప్ప వేరొక దేవుడొకడును లేడనియు మీరు తెలుసుకొందురు. నా జనులు ఇక ఎన్నడూను సిగ్గునందకయుందురు.
హాయ్, ఆ రోజు వచ్చిందా?
రాలేదు ఇంకా.
ఇప్పుడు చెప్పండి, ఎందులోనే 37, 32 చదువమ్మా.
యోవేలు 2వ అధ్యాయము 32వ వచనం. యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకొనిన వారందరూ,
అంటే ఏంటి, యుద్ధం అయిపోద్ది కదా, 302 తప్పించుకుని వారు అందరూ శాసనం అంటే అర్థం రెమినెంట్ అంటే మిగిలిపోయిన వారు, శాసం కొద్ది మంది, కొద్ది మంది.
శేషించిన వారిలో.
ఈ కొద్ది మంది ఒకడు 1000 మంది అవుతారు. తర్వాత అది వాగ్దానం చెప్తా. కొద్ది మంది శేషించే వారందరూ
యెహోవా పిలిచేవారు కనబడుదురు.
అది పరమతని స్తోత్రం.
ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయవారందరూ రక్షింపబడుదురు అనరు.
ఆ దినమున అదోనే అంటారా? అదోనే అంటారా? ఏమంటారు?
యెహోవా నామమున ప్రార్థన చేయవారందరూ రక్షింపబడుదురు.
యెహోవా నామమును బట్టి. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు అదోనే వారు బాబు, అదోనే అన్న వాళ్ళు అంధకారంలో ఉన్నారు లేదా?
ఉన్నారు, అంధకారంలోనే ఉన్నారు.
ఇప్పుడు చదవండి, చూడండి, జపన్య చూడండి, ప్రతి ప్రవక్త చెప్తాడు, ఒక ప్రవక్త కాదు. జపన్య 3వ అధ్యాయము 9వ వాక్యము 13వ వాక్యం చదవండి. జపన్య 3వ
జెఫన్యా 3వ అధ్యాయము 9వ వచనము 13వ వచనం. అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్కులై,
హాయ్ చెప్పండి, ఆయన పరిశుద్ధ ఎన్ని మనసులు వస్తాయి? ఎన్ని మనసులు వస్తాయి?
ఏక మనస్కులై.
ఇప్పుడు ఉందా ఏక మనసు ఉందా?
లేదు, లేదు,
ఆయన పరిశుద్ధ ఉందా? లేదు. జనులందరూ ఏకమనసు.
ఆయనను సేవించినట్లు నేను వారికి పవిత్రమైన పెదవులను ఇచ్చేదను.
ఇప్పుడు పవిత్రమైన పెదవులా? అదోనే పవిత్రమైన పెదవులా?
లేదు, అపవిత్రమైన పెదవులు ఇప్పుడు అప్పుడు వస్తుంది.
పవిత్రమైన పెదవులు ఎప్పుడు వస్తుంది? ఏక మనసు వచ్చినప్పుడు, ఏకహృదయం వచ్చినప్పుడు, ఏకాత్మ వచ్చినప్పుడు, ఆయన పరిశుద్ధ ప్రార్థన చేసినప్పుడు అప్పుడు పవిత్రమైన పెదవులు వస్తాయి. మరి బైబిల్ చెప్పింది, నేను చెప్పలేదు. చూడండి, 13 చదువు.
జెఫన్యా 3వ అధ్యాయం 13వ వచనం. ఇశ్రాయేలీలో మిగిలిన వారు పాపము చేయరు, శేషించిన వారు.
మిగిలిన వారు అంటే అర్థం బాబు, 3 వంతులు 2 వంతులు పోతారు, వాళ్ళందరూ తెలియ, వాళ్ళందరూ శోధం పడతారు, బాధ్యం పడతారు, వేదన పడతారు. మిగిలిపోయిన వాళ్ళకి అప్పుడు నా ప్రజలు అని చెప్తారు. ఆ చేసిన వారికి ఏమవుతాడమ్మా?
ఇశ్రాయేలీలో మిగిలిన వారు పాపము చేయరు,
ఇక పాపం చేయరు. అప్పుడు ఇప్పుడా
అబద్ధమాడరు, కపటములాడరు, కపటములాడు నాలుక వారి నోట నుండదు. వారు ఎవరి భయము లేకుండా విశ్రాంతి గలవారై అన్నపానములు పుచ్చుకొందురు.
ఇప్పుడు వచ్చింది ఇప్పుడు ఎవరు భయం లేకుండా ఉన్నారా బాబు?
లేదు, ఎప్పుడు యుద్ధాలు యుద్ధాలు.
ఇప్పుడు ఉన్నారా? అర్థమైందా బాబు? సభ్యులు అర్థమైందా?
అదే.
మీ నాన్న కాదు, ఎవడురా మీ నాన్న? మా నాన్న లేడు, మీ నాన్న లేడు. ఇచ్చుడు ఎవడు కర్మ వాడితే, ఎవడు పాప వాడితే, ఎవడు పుణ్యం వాడితే, ఎవడు క్రియఫలం వాడితే.
మరి అంత లైటింగ్ వద్దు.
అర్థమైందా? తల్లి బాబు ఏమో నాయన చాంపియన్, తల్లి కంటే, తండ్రి కంటే, అన్నదమ్ముల కంటే, నీకంటే ఆయన్నే ప్రేమించాలి, నేను కూడా ప్రేమించాలా? అర్థమైందా? పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో, విజ్ఞానంతో, విధేయతతో ఆయనే ప్రేమించాలా? లేకపోతే నీకు అంత కాదా? సామాన్యం కాదా? ప్రకటించేవాడు నేను, రక్షించేవాడు నేను, జ్ఞాపజేయవాడును నేను, వినిపించేవాడును నేను అంటాడు.
నేనే
ఆయన దగ్గరికి వెళ్ళరా, నా దగ్గర కాదురా, ఆయన దగ్గరికి వెళ్ళి ఈ తాతయ్య చెప్పే వాక్యము సత్యమా కాదా, వాక్యానుసారమా కాదా, లేఖనానుసారమా ఉందా లేదు చూసుకుంటారా, లేఖనములు పరిశోధించండి, లేఖనము లేఖనము లేఖనము, వాక్యము బయలు పరచబడిన తోడని వెలుగు కలుగును, తెలివి లేని వారికి అది తెలివిని.
అది తెలివి లేని వారికి తెలివినిచ్చును.
పరమతానికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు ఏం చేస్తారంటే యెషయా శేషమే ఉంటారు బాబు.
హల్లెలూయా.
ఎంతమంది వీళ్ళంతా
శేషం.
శేషం ఉంటారు
ఉండరు. వీళ్ళందరూ కూడా ఇజ్రాయెల్ జనాంగం పోగు చేయబడతారు, యుద్ధం జరుగుతుంది, రాలిపోతారు. అప్పుడు మొదలు పెడతారు. ఎప్పుడు అదోని అంటారా,
100.
అందరూ.
తండ్రి అంటారు, అప్పుడు వేరే మొదలు. ఇప్పుడు అర్థమైందా? ఓకే. ఇప్పుడు యెషయా 46:3.
యెషయా 46వ అధ్యాయము 3వ వచనం. యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారులారా,
చాలు. శేషించడం అంటే అర్థం ఏంటి? అందరూ ఉంటారా? శేషం అంటే అర్థం ఏంటి?
మిగిలిపోయినారు
రెమ్నెంట్ అంటే అర్థం మిగిలిపోయిన వారికి.
మిగిలిన.
చాలు బాబు.
కొద్ది మంది, కొద్ది చిన్న మంద.
విజయసింహ అర్థమవుతుంది ఆయన?
ఏటి
నాయన 3 సంవత్సరాల నుంచి తండ్రి ఏంటి ఇదంతా, ఏంటి ఇదంతా, రబ్బీలు అంటున్నారు, ఇదంతా ఏంటి ఇదంతా అని ప్రార్థన చేస్తున్నాను.
ఏడా?
ఆ పరలోకం తండ్రి నా కళ్ళు తెరిచాడు. నాకు ఇప్పుడు నమ్మకపోవచ్చు, తాతయ్య వాళ్ళు ఎంతమంది వస్తున్నారు వాళ్ళకి ఓహో ఒకప్పుడు డాక్టర్ తాతయ్య చెప్పాడే, ఎఫ్రాయిం తాత చెప్పాడే, ఇది సత్యమే సత్యమని గ్రహించేవారు వస్తారు, వాళ్ళ కొరకు రాస్తున్నారు గ్రంథం. బాబు ఒక గ్రంథం రాస్తున్నాను, ఇజ్రాయేలు ప్రపంచ భవిష్యత్తు అని రాస్తున్నాను, తప్పకుండా ఇస్తున్నాను. అంతేకాదు ఆయన యొక్క రాజ్యం గురించి రాస్తున్నాను, నరకం గురించి రాస్తున్నాను, స్వర్గం గురించి ఇవన్నీ రాశాను. ఇవన్నీ అసెంబ్లీ చేయలేదు, తప్పకుండా పంపుతాను. నా మరొకసారి చెప్తాను, నా నెంబరు 9247866811. ఫోన్ చేయండి, తప్పేం లేదు. మరొకసారి చెప్తాను, నాకు ఎవరి మీద కోపం కాదు, బాధ బాధ మరి ఏం చేస్తాను ఆయన, బాధ మామూలు మానవులు కదా బాధే, కానీ నాకు ఎవరి మీద కోపం లేదు, ఖర్చు లేదు, జారి పడుతున్నాను. ఇప్పుడు బాధ పోయి ఏమవుతుంది, జారి పడుతున్నాను. ఓకే చదవండి అమ్మా.
యెహెజ్కేలు 39వ అధ్యాయం 7వ వచనం. నేను యెహోవానై ఉన్నానని అన్ని జనులు తెలుసుకున్నట్లు.
ఎవరిది? అన్ని జనులు కూడా తెలిసిపోతుంట.
ఇక నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగనీయక.
అంటే అదోనే అంటారే అంటారా? నా పరిశుద్ధ నామానికి అర్థమైందా తాతయ్య? నా పరిశుద్ధ నామానికి
దూషణ కలుగనీయక నా జనులకు ఇశ్రాయేలీల మధ్య దానిని బయలుపరచెదను.
ఎవరి మధ్య బయలుపడతాడు? వాళ్ళకే. శబాస్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందులోనే 39 25 వచనం చదువమ్మా.
యెహెజ్కేలు 39వ అధ్యాయం 25వ వచనం. కాబట్టి ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోవా సెలవిచ్చినదేమనగా, నా పరిశుద్ధ నామమును బట్టి రోషము కలిగిన వాడనై.
యెహోవా, యెహోవా శబాస్, అదేనేనమ్మా, పరిశుద్ధ నామమును బట్టి రోషము కలిగిన వాడనై
యాకోబు సంతతి వారిని చెరలో నుండి రప్పించెదను.
అప్పుడు అందరూ వచ్చారా?
రాలేదు.
రాలేదుగా.
ఇశ్రాయేలీల అందరి ఎడల జాలి పడెదను.
అందరి ఎడ్ల, కొందరి ఎడ్ల అంటే అందరు ఎక్కడ రావాలి? వాగ్దాన భూమికి రావాలి.
రావాలి.
అది జరగలేదు. అర్థమైందా?
యెహెజ్కేలు 39:29 వచనాలు. అప్పుడు ఇశ్రాయేలు మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను.
జరిగిందా?
లేదు.
లేదు.
కనుక నేను ఇకను వారికి పరాన్ముఖుడనై ఉండను.
ఇక్కడ ఉండడు.
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
అది రావు పరమతానికి స్తోత్రం.
హల్లెలూయా.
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 ఇప్పుడు 36 అధ్యాయం, అందులోని 36 అధ్యాయం 20 నుంచి 23 చదవండి. యెహెజ్కేలే.
యెహెజ్కేలు 36వ అధ్యాయము
20 నుంచి 23 వరకు.
20 నుంచి 23 వరకు. వారు తాము వెళ్ళిన స్థలములలోని జనుల యొద్ద చేరగా ఆ జనులు వీరు యెహోవా జనులే కదా, ఆయన దేశంలో నుండి వచ్చిన వారే కదా అని చెప్పటం వలన నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుటకు.
ఇప్పుడు అదోనా అదోనే పరిశుద్ధ నామానికి ఏమైంది బాబు? దోషనా వచ్చింది కదా?
దూషణ వచ్చింది. ఇశ్రాయేలీలే కారణమైరి.
ఎవరి వల్ల పోయింది ఇప్పుడు దోషులు? ఎవరు వచ్చింది? ఇజ్రాయేల్ వల్లేనా?
అవును.
పరిశుద్ధ నామం దోషులు రాదు కానీ ఎవరు?
ఇశ్రాయేలీలే.
అదోనే ఎవరు? వారే కారణమేనా?
ఇశ్రాయేలీలు కాగా ఇశ్రాయేలీలు పోయిన ఎల్ల చోట్లను నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగగా.
పరిశుద్ధ నామం వచ్చింది లేదా? దోషం వచ్చింది లేదా?
నేను చూచి నా నామము విషయమే చింతపడి తిని. కాబట్టి ఇశ్రాయేలీలకు ఈ మాట ప్రకటన చేయుము. ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీలారా, మీ నిమిత్తము కాదు గాని అన్ని జనుల్లో మీ చేత దోషం నొందిన నా పరిశుద్ధ నామము నిమిత్తము నేను చేయబోవు దానిని చేయుదును.
దేని గురించి?
ఆయన పరిశుద్ధ నామాన్ని గొప్ప చేసుకోవడం.
మరి తాతయ్య, అరే ఎవడైనా సరే అదోనైన అన్న రబ్బెవు కాక ఎంత బాధ కూడా అదోనాన్ని వాడితో కలిసి భోజనం చేయవద్దు, వాడితో శుభం చెప్పొద్దు, శోభం చెప్పొద్దు అంతే. ఎందుకంటే వాడి పాపలో నువ్వు పాలు వాడు అవుతావు. రబ్బీ ఎవరు? రబ్బీ అంధకారంలో ఉన్నారు రబ్బీలు, వాళ్ళకి సమయం రాలేదు, సమయం రాలేదు. అర్థమైందా బాబు? అర్థమైందా ఆయన?
అన్యజనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామము నేను పరిశుద్ధపరచుదును.
పరిశుద్ధ పరచబడ్డదా వాళ్ళ మధ్యలో?
వారి ఎదుట మీ యందు నేను నన్ను పరిశుద్ధపరచుకొనగా
ఎవరు ఎదుట? అన్యులు ఎదుట.
నేను ప్రభువగు యెహోవానని వారు తెలుసుకొందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఎవరు తెలుసుకుంటారు? అన్యులు తెలుసుకుంటారు.
అన్యులు
వాళ్ళ మధ్య నుంచి మళ్ళీ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళ సింగే పట్టుకోవాలా, వాళ్ళ వెలుగులో నడ. కానీ ఇంకా సమయం రాదు. అన్యులు తెరచుగా ఉన్నారు. అన్యులు ఏమన్నారు ఇప్పుడు? తెరచుగా ఉన్నారు. మొదటి వారు ఏమైపోయారు? కడపటి వారు అయిపోయారు. కడపటి వారు ఏమవ్వాలా? మొదటి వారు అవుతున్నారు. రాళ్ళు కేకలు వేయడం రాళ్ళు అంటే రాళ్ళు మొక్కులు కదా మనం. మన తాత ముత్తాతలు ఏం చేస్తారా? కేకలు ఎత్తున్నారు ఈవేళ. కొన్ని పరమతల్లి స్తోత్రం.
హల్లెలూయా.
అందులో యెహెజ్కేలు 43:7 చదువమ్మా.
యెషయా 43. యెహెజ్కేలు.
యెహెజ్కేలు 43:7. ఇజ్రాయేల్ శాస్త్రం మిగులుతారు, వాళ్ళే పరిశుద్ధులు, వాళ్ళే చిన్నమంద. వాళ్ళ గురించి ఆ సమయం రాలేదు. అంతవరకు ఎప్పుడు వాళ్ళు పరిశుద్ధ యెహోవా నామములో ప్రార్థన చేస్తారు. అంతవరకు యెహోవా నామములో ప్రార్థన చేసే వరకు ఇజ్రాయేల్ అంధకారంలో ఉన్నారు. శాపం పూర్తి అవ్వలేదు, శిక్ష పూర్తి అవ్వలేదు అని అర్థం. శిక్ష పూర్తి అయ్యే అర్థం ఎప్పుడు వస్తుందంటే ఇజ్రాయేల్ జనాంగం అందరూ కూడా వాగ్దాన భూమికి రావాలి. వాగ్దాన భూమికి వచ్చిన తర్వాత అప్పుడు అన్యులే వారు యుద్ధం చేయాలి. మూడొంతుల్లో రెండొంతులు రాలిపోవాలి, ఒక వంతు మాత్రం శాసం అది మళ్ళీ మళ్ళీ ఎన్నో బాధలు పడాలి. అప్పుడు అందులో పరిశుద్ధ నామంలో వారు మొదలు పెట్టాలి. అప్పుడు వాళ్ళకి ఏక మనసు ఇస్తారు, ఏకహృదయం ఇస్తారు, ఏకాత్మ ఇస్తారు. ఇవన్నీ చిన్న మందాలు. యోషువా ఏమంటాడు? చిన్న మంద వారికే రాజ్యము, వారికే. చూడండి
లూకా 12వ అధ్యాయము 32వ వచనం. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యమును అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. అది యెషయా చెప్పింది.
రాజ్యం కూడా స్తోత్రం.
హల్లెలూయా.
చిన్న మంద అంటే ఎంత నుంచి వస్తారు బాబు? ఇజ్రాయేల్ నుంచి వస్తారు.
శేషం మిగిలిన వారు తక్కువ మందే ఉంటారు.
అవన్నీ కూడా మీకు తెలియజేస్తారు. నాయనారా తొందరపడకండి. ఎప్పుడు కూడా నేను ఎదుటి వాళ్ళు దూషించడం కాదు. మొట్టమొదటి మూడో మెసేజ్ ఇది. మొట్టమొదటి బాధతో మాట్లాడాను, నన్ను క్షమించండి. ఇప్పుడు ఆ బాధ పోయింది, తర్వాత తెలిసిపోయింది కదా. అదే మోసం చేసాడు ఎవరు బాబు?
పరలోకమందున్న తండ్రి.
కఠినపరిచాడు ఎవరు బాబు?
ఆయనే.
అంధకారం కలగజేసాడు ఎవరు బాబు?
అంతనే.
ఈనాడు ఈ నోవాడు వరకు అంధకారం ఎవరు చేశారు?
ఆయన కాక వేరెవరిని ఇది చేసినా అతనే పడతాడు అంతే.
ధర్మశాస్త్రాన్ని పరిపూర్ణ తర్వాత ధర్మశాస్త్రం యావత్ ప్రపంచం యావత్ మానవులందరికీ ఒకటే దేవుడు, మానవులందరికీ కూడా ఒకే ధర్మశాస్త్రము. అది కూడా మీకు తెలియజేస్తాను. పరమతరి స్తోత్రం.
హల్లెలూయా.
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 తర్వాత అది నన్ను నమ్మమని చెప్పలేదు. ఇది సత్యము. ఈ వర్తమానం సత్యమైతే నేను రాణిస్తాను, లేకపోతే రాలిపోతాను కూడా నాకు తెలుసు. సామాన్యమా? క్రైస్తవ్యం అంధకారంలో ఉన్నదన్న, క్రైస్తవ్యం అంధకారంలో ఉన్నదని చెప్తున్నాను సామాన్యమా? ఇస్లాము గాఢాంధకారంలో ఉన్నదని చెప్పడం సామాన్యమా? నేను రబ్బీలు అసంపూర్ణంగా ఉన్నారు, మోసపోయి అనేకులు మోసం చేస్తున్నారు. సామాన్యం కాదు కదా. క్రైస్తవ్యానికి విరుద్ధంగా ఉన్నారు, ఇస్లాంకి విరుద్ధంగా ఉన్నారు, నేను రబ్బీలకి అసలే విరుద్ధంగా ఉన్నాను. ఇది సామాన్యమా? ఈ వర్తమానం సత్యమైతే రాణిస్తా, లేకపోతే రాలిపోతా. అది నాకు తెలుసు. పరలోకమైన తండ్రియే నా తీర్పరి. యెహోవా నామములో. హల్లెలూయా, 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 షలోమ్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. షలోమ్.
షలోమ్.
అయిపోయింది.